దేవుణ్ణి మీద పెట్టిన భారము నువ్వెరుగు. ప్రభా, నేను ఏ విధంగా నీ పని చేయగలుగుతాను? మైక్ పట్టుకొని మాట్లాడడమే కాదు, ఈ స్థితి ఈ రోజున నాకు దేవుడు ఇచ్చాడంటే దీని వెనకాల చాలా ప్రయాస ఉంది. అనేక పరీక్షలకు లోను చేసి దేవుడి రోజున ఈ స్థలంలో నన్ను నిలబెట్టాడు. హల్లెలూయా. ఏదో ఆటోమేటిక్గా వచ్చింది కాదండి. దేవుని సేవకులు పాలిమన్యల్ గారు కూడా కావచ్చు, ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు డ్రైవింగ్ చేస్తూ, కొంతకాలం డ్రైవింగ్కే ఆ పనిలో ఉంచారు. అక్కడ నమ్మకంగా చేస్తూ, కర్రలు పాతటమా, అక్కడ నమ్మకంగా ఉంటూ స్టేజ్ వేయడమా, అక్కడ ఏ పని దేవుడు అప్పగిస్తున్నా ఆ పనిలో నమ్మకత్వాన్ని ప్రభు చూశాడు కాబట్టి ఈ రోజున అనేకుల ముందు దేవుడు నిలబెడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఇది ఒక్క రోజున ఒక్క క్షణాన్ని వచ్చింది కాదు. చాలామంది అనుకుంటారు బ్యాక్గ్రౌండ్ ఉంది కదండి, తల్లిదండ్రులు సేవకులు కదండి, అయినంత మాత్రాన ఆ కృప ఇవ్వాలంటే దేవుడు మాత్రమే. హల్లెలూయా. మీలో చాలామందికి తెలుసు, యవనస్తులతో పాటు తమ్ముళ్ళతో పాటు దేవుని సేవకులు మీటింగ్కి వెళ్ళి వస్తారు. సూటు షూస్ అక్కడ పక్కన విప్పి టీషర్ట్, మామూలు టీషర్ట్ వేసుకొని క్యాప్ పెట్టుకొని వెళ్ళిపోతారు పోస్టర్ వర్క్స్కి. మీలో ఎంతమందికి తెలుసో తెలీదో, రాత్రంతా పోస్టర్ వర్క్ చేసిన దినాలు చాలా చెప్పగలను నేను విజయవాడలో. ఇంటికి వచ్చేసరికి వాడన్ని మేకులు గోడలకి ఇలాగ అంటిస్తూ ఉంటే గమ్ము, ఆ మేకులు ఉంటాయో మరి ఏమేమి ఉంటాయో గరుకుగా ఆ గోడలు ఉండడం, చాలాసార్లు ఇవి గీరుకుపోయి బ్లడ్ వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. అదేదో గొప్ప అని నేను చెప్పట్లేదు, కానీ ఏ పని దేవుడు అప్పగించినా అందులో నమ్మకంగా మనము చేస్తే ఆ నమ్మకత్వాన్ని దేవుడు చూసే దేవుడు. హల్లెలూయా. ఈ రోజున దేవుడిని నమ్మకత్వాన్ని చూస్తున్నాడు. రక్షించబడ్డావు, దేవుని సన్నిధికి వస్తున్నావు, మరి ఇతరుల గురించిన భారము, ఆ నమ్మకత్వాన్ని నువ్వు కలిగి ఉన్నావా?